యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. ఈ మాటలు ఇప్పుడు మరో రూపంలో గర్జిస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ మాటలు ఇప్పటికీ అప్లికేబుల్ అవుతున్నాయి. మన దేశం శతాబ్దాలుగా ఒక సత్యం మీద నిలబడి ఉంది. అది ధర్మం విజయానికి, అధర్మం పతనానికి నిలువెత్తు నిదర్శనం. ఆపరేషన్ సింధూర్ ఇది కేవలం సైనిక ఆపరేషన్ కాదు, ఇది ఒక ధర్మయుద్ధం. ఇది అన్యాయాన్ని, ఉగ్రవాదాన్ని ధ్వంసం చేయడానికి జరుపుతున్న పోరాటం. అలాగే మన పురాణాల్లోనూ ఇటువంటి ధర్మయుద్ధాలు జరిగాయి. అధర్మాన్ని నిర్మూలించేందుకు దేవతలు, మానవులు చేతులెత్తారు. శ్రీరాముడు చేసిన యుద్ధం ఒక రాజ్య ధర్మాన్ని రావణుడు అధర్మం తోబట్టినప్పుడు శ్రీరాముడు ఆయుధం తీసి అధర్మాన్ని పతనం చేశాడంటే అది కేవలం భార్య కోసం కాదు, ధర్మం కోసం. ఇప్పటికీ మన సైనికులు అదే ధర్మాన్ని మోస్తున్నారు. పౌరులను రక్షించడమే వారి లక్ష్యం. ఇది ఆధునిక కాలంలో శ్రీరాముని ధర్మయుద్ధమే. అర్జునుడు యుద్ధాన్ని నివారించాలన్నాడు, కానీ శ్రీ